The highest mm -hmm. so, is the rural population, 80.56% is the rural population. Total uh, area is 14,000 square kilometers and the population is around 22 lakhs. But there's some participants. Yes, Fortunate and because the has got a lot of experience. He has handled so many sites. the the areas of crops also we Here the uh the of 15 fourteen, twenty nine and village that ward segregates 7, are 719 for this. Next. And this is the central that is the actual central, this is a drought prone area, severe drought prone area. Sir. So mostly this Mongol area, sir, as you rightly pointed out. The western part is because next, next. Sir, this is the last 20 years only towards Bay of Belga. uh, if you see the up to same uh, code that is lost with the cell we you, next and this is ये वो कड़ी पार्ट में संबंधित चला तो अंदर तो फिर फर्स्ट प्रायोरिटी एक घंटे प्रिपेयरेडनेस तो मैं चेक किया था चाल बाव में कल तो इधर वो क्या नहीं हर दो पार्ट को देखा पुलिस का भी पुलिस The road infrastructure, uh, the total uh, uh, different types of uh, road. <coughs> These are the livestock. The total livestock, bachelors are the highest. The linear So even though the land is so uh, the extent total geographical area is 14 uh, lakh uh, hectares. Sir. land for non-agriculture, agriculture, permanent agriculture, land brushes and activities. Sir. சைக்லோன் சீசன் கொட்டினா சீர்பாட் இன்பேஷன் கேப்ஸ் గారు దుబాయ్ నుంచి వచ్చేసి ఫోకసింగ్ వచ్చేసింగ్కాన్ఫిడెన్స్ అయింది రెండు మూడు సార్లు కూడా ఉండొచ్చు రాత్రి కూడా ఉంటుంది కాబట్టి అందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి ఎక్కడి నుంచి కూడా నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను గ్రామ స్థాయి వరకు మీరు మండల స్థాయిలో కంట్రోల్ రూమ్స్ పెట్టుకోండి ప్రతి సచివాలయంలో ఎవరు ఇన్ఛార్జ్ పెడతారు ఎవరు కంట్రోల్ సీఓ చెప్పి అందరూ గ్రామ స్థాయి వరకు అవైలబుల్గా ఓకే అది నా ఉంట్రోల్ రూమ్ లో సీనియర్ జూనియర్ అసిస్టెంట్ పెట్టేసి దాంట్లో సూపర్ లెవెల్ మినిమం ఉంది డేటా కలెక్ట్ చేసుకోవడానికి సో దట్ సమాచారం కరెక్ట్గా గా చూస్తేనే డెసిషన్స్ తీసుకోగలుగుతాను ఇప్పుడు నేను ఇంకా చెప్పాను కదా మీడియా ద్వారా మనకి స్క్రోలింగ్ కొన్ని ఇక్కడ వస్తూ ఉంటే పర్లేదు కానీ ఏ నెట్వర్క్ కంటే లేని ప్రజెన్స్ మన గవర్నమెంట్ ఉంది ప్రతి గ్రామంలో సిబ్బంది ఉన్నారు ఏమైనా జరిగితే ఇమీడియట్గా సమాచారం రావాలి దాంట్లో ఎక్కడ కూడా గ్యాప్ ఉండకూడదు అది చెట్టు పడిపోవచ్చు లేకపోతే చెరువు నిండొచ్చు లేకపోతే ఒక ఆవు ఎంతో ఏదో చనిపోవచ్చు గదిలో సరిపోవచ్చు లేకపోతే గొడుగులు పడవచ్చు ఏదేమైనా సమాచారం ఇమీడియట్గా రావాలి మీద స్పందన దాన్ని బట్టి ఉంటుంది మనకి అసలు తెలియదు ఏ అధికారి కన్నా మనం ఫోన్ చేసినప్పుడు ఆ అధికారి నాకు తెలియసా దృష్టిలో పలానా వివరాలు ఫోన్ చేశాము వివరాలు మా అత్యంత ఉంటాయి మీరు మీ ఊర్లో జరిగింది చెప్పి కదా అంటే నాకు తెలీదు అంటే ఇట్ మీన్స్ దట్ ఈస్ నాట్ ఇన్ ద విలేజ్ ఇట్ ఈస్ నాట్ యాక్టివ్ డిజాస్టర్స్లో ఇప్పుడు ఎలా ఉండాలంటే అప్రమత్తంగా ఉండాలి ఏ చిన్న చేసినా జరిగినా ఇమీడియట్గా దశదారులు చెప్పడం ఆర్టీఓ చెప్పడం లేకపోతే అగ్రికల్చర్ పై అధికారులు చెప్పడం ఇమీడియట్గా కంట్రోల్ రూమ్ ఉంటాం

ఈ కాన్సెంట్రేటర్ ఉపయోగించుకోవాలి ప్రతి ఇన్ఫర్మ్ చేసుకోవడం మనకు వచ్చి లేదు అందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి సో ఇది ఈ త్రీ డేస్ కూడా సార్ వస్తూ ఉంటారు సో రిలీజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆల్ ఆఫీసెస్ అందరూ కూడా ప్రిపేర్ గా ఉండాలని సందర్భంలో తెలియజేసుకున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ రేపు అగ్రీమెంట్స్ మండే అగ్రీమెంట్స్ క్యాన్సిల్ చేయండి అదేవిధంగా ఎవరీస్ ఉంటాయి కాబట్టి రేపటి నుంచి కూడా స్కూల్స్ కూడా ఒక టూ డేస్ త్రీ డేస్ వరకు కూడా మనం హాలిడే ఇచ్చేసేస్తే బెటర్ అన్నసరీ రిస్క్ లేకుండా క్యూరియాసిటీ మీరు కూడా అమ్మా ఎవరి పిల్లల్ని చిన్న పిల్లల్ని ఎవరిని కూడా ఎలా చేయవద్దు ఇంటి దగ్గర ఉండమని చెప్పండి వాళ్ళకి రావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో ద్రాస్ మాటలు అంటే తన ఫుడ్ ప్రిపేర్ చేసే ఫుడ్ తన మిల్క్ ప్యాకెట్స్ ఎగ్స్ కూడా వాళ్ళకి ఇంటిగా ఇచ్చేస్తే బెటర్